వచ్చాడయ్యో సామి నింగి సుక్కలతో గొడిగెత్తింది భూమి, ఇచ్చాడయ్యో సామి కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. అది లెక్క. ఇప్పటిదాకా చూసిన రాజకీయాలు ఏరు, ఇప్పటిదాకా ఉన్న రాజకీయ నాయకులు ఏరు. నిజంగా ప్రజల కోసం పనిచేసే మనుషులు, మనసున్న మనుషులు ఇప్పుడిప్పుడే రాజకీయాల్లోకి వస్తున్నారు. వాళ్ళందరికీ దారి చూపించే వ్యక్తి జనసేనాని Pawan Kalyan గోరే. ఎందుకంటే అందరి రాజకీయం ఒగెత్తు, ఆయన రాజకీయం ఒగెత్తు. మిగతా వాళ్ళంతా పొత్తులు కూడినా జిత్తులు చేసినా వాళ్ళ ఎదుగుదల కోసం చేస్తారు. కానీ పవన్ అట్ట కాదు, పొత్తులెట్టుకున్నా పోటీ పడినా అది ప్రజల కోసమే చేస్తాడని ఇప్పటికే అందరికీ చూపించేశాడు. ycp వాళ్ళు ఎన్నెన్ని మాటలు అన్నారు. రాజకీయాలకు పనికిరాడు అన్నాడా అంబటి, శామియానాల పార్టీ అన్నాడా పేర్ని నాని, అసలు Pawan Kalyan ఎవరో తెలియదు అన్నాడు పెద్దిరెడ్డి. ఇక జగనన్న గురించి చెప్పే అవసరం లేదు. Pawan Kalyan ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగా అవమానించాడు. కానీ పవన్ రాజకీయం ఎక్కడ, jagan రాజకీయం ఎక్కడ? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. జోబీలోంచి రూపాయి తీయాలంటే జగనన్న ప్యానం అల్లల్లాడిపోతుంది. అట్లాంటిది జీతం తీసుకోకుండా పనిచేస్తున్నాడు పవన్. ప్రజల మనసు తెలుసుకొని పనిచేస్తున్నాడు, ప్రజలకు దగ్గరగా ఉంటున్నాడు, ప్రజల్లో కలిసిపోతున్నాడు. జగనన్నలా డ్రామా ఆర్టిస్టులను చుట్టూ ఎట్టుకుని డ్రామాలు చేయడం లేదు, ముద్దులెట్టడం లేదు. అన్నింటికీ మించి ఏళ్ల తరబడిగా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా వాళ్ళెవరూ చేయని పనులు తాను చేస్తున్నాడు. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, చిత్తూరు జిల్లాల్లో అడవి ఏనుగుల దాడులతో అటు రైతులు నట్టపోతున్నారు, ఇటు ప్రజల ప్రాణాలు పోతున్నాయి. పట్టించుకున్న నాదుడు లేడు. కానీ ఈనాళ్లకు Pawan Kalyan ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యాక అటవీ శాఖ కూడా ఆయన చేతుల్లోనే ఉంది కనుక సమస్య గురించి తెలిసిన వెంటనే పక్క రాష్ట్రానికి వెళ్ళాడు. వాళ్ళతో మాట్లాడాడు. 6 కుంకి ఏనుగులను రాష్ట్రానికి రప్పించాడు. అడవి ఏనుగుల నుంచి ప్రజల్ని కాపాడటానికి నడుం కట్టాడు. మిగతా లీడర్లకు పవన్ కళ్యాణ్కి ఉన్న తేడా ఇది. 20 ఏళ్ల నుంచి సమస్య పరిష్కారం కాకుండా ఉంటే తాను వచ్చాక పరిష్కారం చేసేశాడు. కారు కూతలు కూసే ycp నాయకులు పోయిన 5 ఏళ్లలో ఇట్లాంటి పని ఎందుకు చేయలేదు మరి? నాలుకకేటి ఎటు పడితే అటు మాట్లాడిద్ది, కానీ ఏటి లాభం? ఆదివాసీ గిరిజన గ్రామాల్లో ఇప్పుడు Pawan Kalyan దేవుళ్ళ కొలుస్తున్నారు. వాళ్ళ ఓట్లు దోచుకున్నారే కానీ ఏనాడైనా వాళ్ళని పట్టించుకున్నారా ycp వాళ్ళు? మాట్లాడితే జగనన్న ఉత్తరాంధ్ర నా గుండికాయ ముంజికాయ అంటున్నాడు. ఆ రుషికొండలో 500 కోట్లు తగిలేసి ప్యాలెస్ కట్టడం తప్ప ఉత్తరాంధ్రకు జగనన్న ఏటి చేశాడు చెప్పండి? తాడు బొంగరం లేని ఆ గిరిజన బిడ్డలకు Pawan Kalyan అండగా నిలుస్తున్నాడు. ఇప్పుడు కూడా సిక్కోలు జిల్లా నుంచే ఓ కొత్త ప్రోగ్రాం మొదలెట్టాడు. సినిమా థియేటర్లో ప్రజల సమస్యల మీద మీటింగ్ పెట్టాడు. మంగళగిరిలో తన ఆఫీసులోనే కూకుని సినిమా థియేటర్లో ప్రజలందరినీ కూకోబెట్టి అధికారుల్ని కూడా అక్కడికే పిలిపించి సమస్యలన్నీ తెలుసుకొని అక్కడికక్కడే ప్రజలందరి ముందు అధికారులకు ఆర్డర్లు వేశాడు. ఓ సినిమా హీరో రాజకీయ నాయకుడైతే సినిమా థియేటర్లను ఎట్టా వాడేస్తాడో చూపించాడు Pawan Kalyan. మనం చెప్పాలనుకున్న ఈ విషయం ప్రజలకు గట్టిగా చెప్పాలంటే దానికి సినిమా థియేటర్ను మించిన చోటు ఇంకెక్కడుంటుంది చెప్పండి. ఆ విషయం పవన్ కళ్యాణ్కి తెలుసు కాబట్టే ఆయన అట్లాంటి ఆలోచన చేశాడు. రాజకీయాలకే పనికిరాడన్నారు ycp వాళ్ళు, కానీ ఏళ్ల తరబడి రాజకీయం చేస్తున్న వాళ్ళకే కొత్త పాఠాలు నేర్పుతున్నాడు Pawan Kalyan. అట్టుంటుంది మరి janasena తో.